చాలామంది తమ పూర్తి సమయాన్ని ఇచ్చి ఈ గెలుపు కోసం పగలు రాత్రి కష్టపడిన ప్రతి కార్యకర్తకి ఈ గెలుపు మాదేనంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి అనేక సార్లు వచ్చి తీసుకున్నప్పటికీ ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ గెలిచినామంటే మనం ఆషామాషిగా గెలవలేదు, కానీ మొదటి నుంచి ఒక విశ్వాసం, ఖచ్చితంగా పార్లమెంటు గెలుస్తామనేటటువంటి విశ్వాసం, ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుందనేటటువంటి విశ్వాసం మనని గెలిపించిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. చాలామంది ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చాలా పట్టుదలతో మన పార్టీ వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, ఇతర పార్టీ వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం గెలవడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని చాలామంది కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. ఒక ముఖ్యమంత్రి అధికారాన్ని పూర్తిగా ఈరోజు మహబూబ్ నగర్లో ఆయన కంప్లీట్గా మహబూబ్ నగర్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్ సీట్ను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని ఆయన ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిండో మనం అందరం కూడా వచ్చిన ప్రతిసారి కూడా 10-11 సార్లు మహబూబ్నగర్ జిల్లాకు వచ్చిండు, మహబూబ్నగర్ పార్లమెంటుకే వచ్చిండు. ఒక్కొక్క పార్లమెంటులో పెద్ద పెద్ద సభలు పెట్టి పెద్ద ఎత్తున లోపాయి కారిగా ఎంతోమందిని మనకు మద్దతు తెలుపుతున్నటువంటి వాళ్ళని ఫోన్లు చేసి వాళ్ళందరినీ ఒక భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. డైరెక్ట్గా చేయకుండా ఇంకొకరితోనే చేపించి వాళ్ళ ద్వారా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. హైదరాబాద్కు పిలుచుకొని ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్గా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీటింగ్లు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. 2 సార్లు పెద్ద ఎత్తున భారీ మీటింగ్లు లోపాయికారిగా హైదరాబాద్లో ఏర్పాటు చేసుకొని మీటింగులు జరిపిండ్రు. అనేక రకాలుగా ఈ ఎన్నికల్లో అందరినీ అరుణమ్మ గెలవకుంటే ఏమవుతుంది, ఏం కాదు, ఒక మోడీ గారికి ఒక అరుణమ్మ గెలవకుంటే ప్రధానమంత్రి కాకుండా ఆగిపోడు, ఈ సీటు ముఖ్యమంత్రికి, పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క గౌరవాన్ని తగ్గించరాదు, ఆయన గౌరవం తగ్గితే పాలమూరుకు నష్టం జరుగుతుందని అనేక రకాలుగా సెంటిమెంట్తో ఆడుకునే ప్రయత్నం చేసిండ్రు. అనేక అనేక కింది స్థాయిలో ఉన్నటువంటి పనిచేస్తున్న కార్యకర్తలను నిరుత్సాహపరిచేటటువంటి విధంగా, భయపడించేటటువంటి విధంగా పనిచేసిండ్రు. అనేక రకాలుగా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా ఆ ఒత్తిడికి లొంగనటువంటి కార్యకర్తలు ఈ విజయాన్ని నరేంద్ర మోదీ గారికి పాలమూరు నుంచి అందించరని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. టికెట్ వచ్చినప్పటి, టికెట్ రాకముందు నుంచి ఆచార్య చెప్పిండు, టికెట్ రాకముందు నుంచి కూడా ఏ విధంగానైనా వాళ్ళకందరికీ తెలుసు టికెట్ డీకే అరుణమ్మకే వస్తుందని ఖచ్చితంగా తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆమె గెలవకూడదు, ఎట్టి పరిస్థితిలో ఈ సీటు భారతీయ జనతా పార్టీకి రాకూడదు, ఆమె గెలవకూడదు, ఆమె గెలుస్తుంది కాబట్టి గెలవకూడదు అనేటటువంటి పన్నాగాలు పెద్ద ఎత్తున పన్నిండ్రు. పెద్ద ఎత్తున కుట్రలు పన్నినప్పటికీ కూడా టికెట్ రావడానికి కావాలని తాత్సారం చేయడానికి కొంత ఏషాలు వేసినప్పటికీ కూడా, వారికి టికెట్ రాదని తెలిసినప్పటికీ కూడా అనేక రకాలుగా అందరినీ కూడా టికెట్ వస్తుంది, టికెట్ వస్తుంది అనేటటువంటి విధంగా కార్యకర్తలను ఇచ్చేసి అటు ఇటు కన్ఫ్యూజన్ చేసి రకరకాలుగా పార్టీని ఏ రకంగా ఓడించాలనేటటువంటి ప్రయత్నమే చేసింది ఇక్కడ తప్ప భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలనేటటువంటి ఆకాంక్ష లేనటువంటి వాళ్ళు అనేక ప్రయత్నాలు చేసిండ్రు. వాళ్ళందరి ప్రయత్నాలను గండికొట్టి ఇలా గెలిపించినటువంటి కార్యకర్తలకు, ఓటరు మహాశయులకు నేను మరొకసారి శిరస్సు మంచి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఇక సోషల్ మీడియాలో రోజు రోజు ఎన్ని రకాల నడిపినో చూసినాం మనం, ఎన్ని రకాలుగా డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసిన రోజు చూసినాం మనం. బీసీలకు వ్యతిరేకి డీకే అరుణమ్మని, బీసీలు ఎవరు ఆమెకు ఓటేయరాదని, బీసీలకు ఆమె ఎప్పుడు కూడా ఇచ్చేయలేదని, గద్వాల టికెట్ బీసీలకు వదిలింది కాబట్టి మామూలు కూడా వదిలేయాలని అనేక రకాలుగా ఈ యొక్క స్థానాల్లో ఓటమి పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసిండ్రు గిట్టని వాళ్ళు. కానీ ఇక్కడ బీసీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఏనాడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఏ కుల మతం లేకుండా పనిచేసినటువంటి వ్యక్తిగా అందరికీ నా మీద విశ్వాసం ఉండబట్టే బీసీలందరూ కూడా ఏకమై అరుణమ్మ గెలిస్తేనే పాలమూరు అభివృద్ధి అని విశ్వాసంతో మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, అరుణమ్మ ఈ జిల్లాని అభివృద్ధి చేయాలంటటువంటి లక్ష్యంతో మన అనేక సభలు ఇక్కడ ఏర్పాటు చేసి, కుల సంఘాల సభలు ఏర్పాటు చేసి అందరితో నా సమావేశమై ప్రజలందరి యొక్క మద్దతును, అన్ని కుల సంఘాల మద్దతు సేకరించి, కొంతమంది ముఖ్య పాత్ర పోషించిన దాంట్లో కుల సంఘాల మీటింగ్లలో శ్రీనివాస్ కానీ గోవర్ధన్ గారు ఇక్కడ తన సమయాన్ని పూర్తి కేటాయించి అన్ని కుల సంఘాల నేతలతో మాట్లాడి అనేక సమావేశాలు నిర్మించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి తప్పకుండా మేము సహకారం అందిస్తూ ఉండేటువంటి విశ్వాసాన్ని ఇచ్చి మోదీ గారి నాయకత్వంలో తప్పకుండా వాళ్ళకు అండగా ఉంటామనేటువంటి నమ్మకాన్ని ఇచ్చి మరి ఈరోజు ఈ యొక్క స్థానాన్ని మనం సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి. గద్వాల్లో ఇంతకుముందు ఆచార్య గారు చెప్పినట్టు గద్వాల నియోజకవర్గ ప్రజలు ఆ రోజు నేను పార్లమెంటుకు పోటీ చేయదలుచుకున్నా, మళ్ళీ గద్వాల్లో కష్టపడి ఎంతో టఫ్ ఫైట్ ఇచ్చి గెలిస్తే మళ్ళీ నేను పార్లమెంటుకు పోటీ చేయలేను, కాబట్టి పార్లమెంటుకు పోవాలంటటువంటి గట్టి యొక్క ఒక పోవాలంటటువంటి ఒక తపన, అక్కడ నేను అసెంబ్లీకి పోటీ చేయొద్దు అనేటటువంటి ఒక దీంతో అసెంబ్లీకి మరి నేను పోటీ చేయకుండా పార్లమెంటుకే చేయాలని చెప్పి చివరిగా నిర్ణయం తీసుకొని పార్టీ పెద్దలకు కూడా పైన తెలియజేసి అన్ని విషయాల పైన చెప్పి నిర్ణయం తీసుకున్నా. కానీ ఎన్నో రకాలుగా దాన్ని తిప్పి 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 అరుణమ్మ మీద ఎన్నో అపవాదులు, ఎన్నో ప్రచారాలు, అక్కడ వాళ్ళని గెలిపించింది, ఇక్కడ వీళ్ళని గెలిపించింది, అక్కడ వాళ్ళని చేసింది, ఇక్కడ వీళ్ళకి చేసింది. ఎవరైనా అటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఉంటే తొలకపోయి ఆ ప్రాంతంలో తిప్పి అడిగిపోయండి అరుణమ్మ ఎట్లా చేసిందో తెలుస్తుంది. ఆ ప్రాంతంలో కార్యకర్తలు ఎట్లా పనిచేసిండు, అరుణమ్మ ఎట్లా పనిచేసింది, నేను సొంతంగా నిలబడితే కూడా అంత పని చేసి లేకుండా అంతగానం పని చేసినాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అనేక రకాల పరిస్థితులు, కారణాలు అక్కడ వారి వారి విజయాలకు దోహదపడి ఉంటాయి. అక్కడ లోకల్గా ఉన్నటువంటి విషయాలు తెలియకుండా ఏదో సోషల్ మీడియాలో ఎవడు పెట్టింటే, ఎవరు బుద్ధి పుట్టంటే వాళ్ళు పెట్టుకోవడం, ఎవరు బుద్ధినట్టు వాళ్ళు మాట్లాడడం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో ఇంకా అది వాళ్ళ జాగిరి కాబట్టి ఏమైనా రాసుకోవచ్చు అని రాసుకోవడం, ఆడ ఓడిపోతుందని నిలబడలేదని ఒకరు మాట్లాడితే, ఆడ ఇట్లా అని ఇంకొకరు మాట్లాడితే, ఈరోజు ఆడ వచ్చినటువంటి మెజారిటీయే, ఇప్పుడు ఆచార్య గారు చెప్పినటువంటి మెజారిటీయే ఆడ అరుణమ్మ మరి నిలబడితే గెలుస్తుండేనా లేదా అని చెప్పడానికి నిదర్శనమైన ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలు అన్నిటికంటే ముందు కుట్రలే ఉంటాయి. అరుణమ్మ టికెట్ని ఎట్లా అడ్డుకునాలనే రకరకాల కుట్రలు పన్నిండ్రు. అక్కడ చేసింది, ఇక్కడ చేసింది, ఇక్కడ చేసింది, అక్కడ చేసిందని వాళ్ళు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని మాట్లాడినా అన్ని విషయాలు పెద్దలకు తెలుసు కాబట్టి నేను మౌనంగా ఉండి కార్యకర్తలకు భరోసా ఇచ్చినా టికెట్ మనకే వస్తుంది. వీళ్ళు ఎన్ని రకాలుగా ప్రచారాలు చేసినా దాన్ని మీరు ఎవ్వరు కూడా ఇది కాకండి. అన్ని విషయాలు పైన పెద్దలకు తెలుసు కాబట్టి ఇటువంటివన్నీ రాజకీయాలు మామూలే, దాన్ని మీరు ఎవ్వరూ పట్టించుకోకండి. మనకు టికెట్ వస్తుంది, పాలమూరులో మనం గెలవాలే, మీరు అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పిన ప్రతి ఫోన్ చేసిన ప్రతి కార్యకర్త కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీరును మనం చూస్తున్నాం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఒక పక్క మనం ఒక మంచి విజయాన్ని ఈరోజు ఇక్కడ నమోదు చేసుకున్నాం. తెలంగాణలో 8 పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం, 8 అసెంబ్లీ గెలిచినాం, మళ్ళీ ఈరోజు 8 పార్లమెంటు గెలుచుకున్నాం. ఈరోజు ఒక గట్టి భరోసా ప్రజలకు ఇవ్వడానికి మన కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో రేపు రాబోయేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లలో మన పార్టీని బలోపేతం చేసుకోవడానికి లోకల్ బాడీస్లో ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎక్కడ ఎలాంటి సమస్య వచ్చినా మన దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలను ఆ గ్రామ పరిష్కారం, గ్రామ సమస్య కావచ్చు, ఏదైనా మన కార్యకర్త సమస్య కావచ్చు, లేదా ప్రజల సమస్య కావచ్చు, రైతుల సమస్య కావచ్చు, ఏ సమస్యలు మన దృష్టికి వచ్చినా వాటి పరిష్కారం కోసం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మన కార్యకర్తలంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకుంటే లోకల్ బాడీస్లో మన విజయము తప్పకుండా ఖాయం చేసుకోగలుగుతామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి నుంచే శక్తి కొలది మనం గ్రామాల్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి పథకాల పట్ల వాళ్ళకి అవగాహన ఎట్లయితే మనం ఎన్నికల్లో చెప్పినామో వాటిని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి వాటికి అందించేటటువంటి ప్రయత్నాన్ని చేసి ఈరోజు ఆయుష్మాన్ భారత్ కావచ్చు, అనేక ఇన్సూరెన్స్ పథకాలు కావచ్చు, అదేవిధంగా ముద్రా లోన్లు కావచ్చు, విశ్వకర్మ లోన్లు కావచ్చు, అనేక పథకాల విషయంలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారితో మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధిలో ముందుకు పోవాలన్నా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమే ఉన్నది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ముందున్నది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ కానీ లేదా సంక్షేమ పథకాలు కానీ వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో నిధులు సాధించుకోవడానికి మమేకమై ఎలక్షన్లు అయిపోయినాయి. ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాక నీది నాది అనేది ఏం లేదు, అంతా ప్రజల కోసం మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆడ రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఇచ్చేది ఏం లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రజల కోసమే. ఈ రెండు ప్రభుత్వాలు తెలంగాణ అభివృద్ధి కోసం, మహబూబ్ నగర్ ప్రజల యొక్క అభివృద్ధి కోసం మమేకమై కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క కలిసి పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యురాలుగా ఎప్పటికీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి డికే అరుణమ్మ సిద్ధమని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు కూడా అదే విధంగా కలిసి రావాలని చెప్పి సందర్భంగా నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. కింది స్థాయిలో కార్యకర్తలను వేధింపులకు గురి చేసిన, కింది స్థాయిలో పార్టీల పరంగా ఎక్కడైనా గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి చూసినా ఏ మాత్రం కూడా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. అభివృద్ధి లక్ష్యంగా పనిచేయండి, ఖచ్చితంగా అభివృద్ధికి పూర్తిగా నా యొక్క సహకారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తప్పకుండా సాధిస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహబూబ్నగర్ ప్రాజెక్టుల విషయంలోనే కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టులే కానివ్వండి, తాగునీటి ప్రాజెక్టులే కానివ్వండి, రోడ్ల ప్రాజెక్టులే కానివ్వండి, రైల్వే ప్రాజెక్టులే కానివ్వండి, విద్యాపరమైనటువంటి ప్రాజెక్టులే కానివ్వండి, వైద్యపరమైనటువంటి ప్రాజెక్టులే కానివ్వండి, పారిశ్రామికల పరంగా ప్రాజెక్టులే కానివ్వండి, ఈ జిల్లాను ఈ ముఖ్యమంత్రిగా ఈరోజు ఇదే జిల్లా నుంచి ఉన్న సందర్భంలో పూర్తి స్థాయిలో పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ముఖ్యమంత్రిగా మీకెంత ఉందో ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ప్రజల ద్వారా ఎన్నికైన మాకందరికీ అంతే ఉంది. కాబట్టి కలిసి పనిచేసి జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించడానికి మా యొక్క పూర్తి స్థాయి సహకారాలు మీకు అందిస్తాం, మీరు కూడా మాకు అందించాలని చెప్పి వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఇక్కడ ఉన్న శాసనసభ్యులకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓ పక్క చూస్తుంటే ఏమనిపిస్తుంది, టీఆర్ఎస్ పార్టీ ఈరోజు గద్దె దింపేశాం, కానీ కాంగ్రెస్ పార్టీ మొన్నటిదాకా ఆ పార్టీ తీరును ఎండగట్టినటువంటి వాళ్ళు అదే పోకడబోతున్నారు గ్రామాల్లో. ఆ పోకడ కనుక మానుకోవాలి. టీఆర్ఎస్ పార్టీ లాగా పార్టీలో గెలిచిన వాళ్ళే ఉండాలి, పార్టీలో గెలిచిన వానికే పనిచేయాలి, పార్టీలో అవతల గెలిచిన వాళ్ళు మా వైపు రావాలని ఒత్తిళ్లు పెట్టినా, ప్రజలను ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ ఎలాంటి సమస్యలు వచ్చినా సామరస్యంగా పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉండాలి, చిచ్చులు పెట్టొద్దు గ్రామాలు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజల మధ్యలో కానీ నాయకుల మధ్యలో కానీ సామరస్యపూర్వకంగా గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ఉండాలి తప్ప గొడవలు కానీ కొట్లాటలు కానీ ఎలాంటి తగాదాలు, వాటి ఉన్న భూ తగాదాలు ఉన్నా, ఇంకో తగాదా ఉన్నా, ఏ రకమైన తగాదాలు ఉన్నా సామరస్యంగా పరిష్కరించే దిశగా కలిసి పనిచేయాలని ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇంతవరకే ధరణిలో అనేక సమస్యలతో సతమతమవుతున్నారు.
భూతగాదాలు ఎక్కువైపోయినాయి గ్రామాల్లో, వాటిని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చొరవ చూపి చిన్న భూతగాదాల దగ్గర చంపుకునే వరకు వెళ్తున్నటువంటి పరిస్థితులను వెంబడే వాటిపైన దృష్టి సారించి అటువంటివి ఎక్కడా జరగకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఉంది, ఈ జిల్లా ఎమ్మెల్యేల పైన కూడా ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి కోసం కమిట్మెంట్తో పనిచేయడానికి ఎల్లప్పుడూ డీకే అరుణమ్మ సిద్ధమని మీకు మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తల సమస్యలే కానీ అభివృద్ధి విషయంలోనే కానీ ఎల్లప్పుడూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించేటటువంటి ఒక లక్ష్యం ఉన్నటువంటి నాయకురాలిగా అదే విధమైనటువంటి లక్ష్యాన్ని ముందు కూడా కొనసాగిస్తానని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు ఏ సమస్యలు ఉన్నా కొంచెం మన ఆఫీస్ సెటప్ చేసే వరకు కొంచెం టైం పడుతుంది. 4 రోజులు ఓపిక పట్టుకుంటే ఇక్కడ మహబూబ్నగర్ మన ఇంట్లో కూడా ఇక్కడ ఒక ఆఫీస్ సెటప్ చేస్తాం. చిన్న చిన్న మీ సమస్యలు ఎంఆర్ఓలతోనే ఉన్నా, ఎంపీడీఓలతోనే ఉన్నా, పోలీస్ స్టేషన్లో ఉన్నా, ఇంకెక్కడైనా వేరే డిపార్ట్మెంట్లలో ఎలాంటి సమస్యలు ఉన్నా వాటిని ఇక్కడనే ఆఫీస్లో వచ్చి లేదా ఫోన్ చేసి ఫోన్ ద్వారా తెలిపితే వాళ్ళు నేను ఇక్కడ లేకపోయినా లేనప్పుడు కానీ, నేను అందుబాటులోకి మీకు రానప్పుడు కానీ వాళ్ళ సమస్యను వాళ్ళ స్థాయిలో పరిష్కారం అయ్యేటివి వాళ్ళ స్థాయిలో పరిష్కారం చేయించి వారిని కానటువంటివి నా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించడానికి నేను ఎల్లప్పుడూ కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో మన మహబూబ్నగర్లో గెలిచినాం, మన పార్టీ కూడా ఇక్కడ అధికారంలో ఉందంటే ఒక నూతన ఉత్సాహంతో వచ్చినటువంటి ప్రతి కార్యకర్త కూడా అదే ఉత్సాహంతో ముందుకెళ్ళి కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. ఎప్పుడు ఎవరికి జంకాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం లేదు. మన వైపు న్యాయం ఉన్నప్పుడు ఎవరు తల వంచాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. కానీ పార్టీకి నష్టం జరిగే పని కానీ, మన కార్యకర్తలకు నష్టం జరిగే పని కానీ, పార్టీకి నష్టం జరిగే పని కానీ ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి రాకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ మన పార్టీకి మచ్చ తెచ్చే పని కానీ, పార్టీకి నష్టం జరిగే పని కానీ ఏది కూడా జరగకుండా కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది వచ్చినా మీ దృష్టికి అటువంటి ఉంటే నా దృష్టికి తీసుకురండి, దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసుకుందామని చేసుకుందాం. కానీ పార్టీని రోజు రోజుకు కీర్తిని పెంచుకుంటూనే మనం పోవాలి తప్ప పార్టీ యొక్క కీర్తిని ఎక్కడ కూడా తగ్గించకుండా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా మన కార్యకర్తల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా పార్టీ బలోపేతం కేవలం మహబూబ్నగర్ పార్లమెంటే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ఆచార్య చెప్పినట్టుగా ప్రతి నా సమయం మ్యాక్సిమం సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నం చేసి జిల్లా వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి కార్యకర్తకి నాగర్ కర్నూలు పార్లమెంటులో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా కార్యకర్తలకు ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉంటానని, ఏ యొక్క విషయం ఉన్నా వారికి పూర్తిగా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు రాజకీయంగా చూసుకుంటే మన పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. మొట్టమొదటిసారి పార్లమెంటులో కాలు పెట్టినాం. అంతకుముందు అసెంబ్లీలో 3 సార్లు 3 టర్ములు అసెంబ్లీలో పనిచేసినటువంటి అనుభవం కానీ, ఈరోజు పార్లమెంట్ అంటే దానికి చాలా ఇంతలు పెద్దగా. ఒక రాష్ట్రానికి ఆ రోజు మేము మెంబర్లు ఉన్నాం. ఈరోజు టోటల్గా 543 మంది సభ్యులు ఉండేటటువంటి పార్లమెంట్లో మేము కాలు పెట్టినాం. అక్కడ ఒకరినొకరు పరిచయం చేసుకోనికనే చాలా టైం పడుతుంది. కాబట్టి పార్లమెంటులో కూడా మన యొక్క సమస్యలను వినిపించడానికి, మన పాలమూరు సమస్యలే కానీ మన తెలంగాణ సమస్యలే కానీ వినిపించడానికి ఎప్పుడు ఎలాంటి ఇష్యూస్ వచ్చినా వాటిపైన పార్లమెంటులో మరి ప్రసంగించడానికి కూడా తప్పకుండా నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఏ ఇష్యూస్ ఉన్నా పార్లమెంటులో లేవనెత్తేటటువంటి విధంగా, ఆ సమస్యలకు పరిష్కారం వచ్చేటటువంటి విధంగా తప్పకుండా పార్లమెంట్లో కూడా నా గొంతు వినిపిస్తా. పాలమూరు యొక్క ప్రజల గొంతు, కార్యకర్తల గొంతు పార్లమెంట్లో వినిపిస్తానని కూడా మీకు అందరికీ కూడా నేను ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్కి వచ్చినాం. పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా అన్ని అబ్జర్వేషన్, ఎందుకంటే ఫస్ట్ నాకు గమనించే అలవాటు ఎక్కువ, ముందు అన్ని అబ్జర్వ్ చేసినాక తర్వాత మెల్లమెల్లగా దాన్ని మనం ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి ఒక అలవాటు నాకు. సరే, ఆ రోజు ప్రెసిడెంట్ గారు మాట్లాడిన తర్వాత, ప్రెసిడెంట్ గారు ప్రసంగం తర్వాత ప్రతిపక్ష నాయకుడు మాట్లాడి అందరూ చూసిండ్రు అనుకుంటా. చూసిండ్రా అసెంబ్లీ పార్లమెంట్లో ఎట్లా మాట్లాడిండు ఆయన చూసిండ్రా? మన గురించి ఏం మాట్లాడి చూసిండా హిందువుల గురించి?
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य।
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
అట్లా ఆయన మొత్తం హిందూ సమాజాన్ని ఏ విధంగా అవమానించే విధంగా మాట్లాడిండ్రో ఒక ప్రతిపక్ష నాయకుడిగా మనం చూసినాం. అంటే ఒక ఆయన పార్లమెంటులో ఎట్లా గెలిచి వచ్చినాము, 10 ఏళ్ళు అంతకుముందు వాళ్ళు ఏం చేసిండ్రు, 10 ఏళ్ళు మోదీ గారు ఏం చేసిండ్రు, దాని మీదే జరగాలి చర్చ. ప్రెసిడెంట్ గారు హిందూ గురించి మాట్లాడలే, ముస్లిం గురించి మాట్లాడలే రాష్ట్రపతి గారు, ప్రెసిడెంట్ గారు. సో వాళ్ళు మాట్లాడిన రాష్ట్రపతి గారి యొక్క ప్రసంగం పైన విషయాలను పక్కకు పెట్టి ఆయన హిందువులంటే హింసాత్మకం, హిందువులంట హింస చేసేవాళ్ళంట, హిందువులంటే అబద్ధం మాట్లాడేటోళ్ళంట. హిందువులను ఏమన్నాడు ఆయన ఇప్పుడు? హింస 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 అంటే హిందువులు హింస చేసేటోళ్ళు. మనమంతా హిందువులమంటే హింస చేసేటోళ్ళు. అంటే హిందువులని అంటే హిందువులు అంటే ఎవరు? అందరమా ఒక్కరమా? ఆయన ఒక్కరి గురించి మాట్లాడిండా? హిందువుల గురించి మాట్లాడిండు. మరి ఆయన ఏందో ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏందో తెలియదు. ఆయన హిందువా లేకుంటే ఇంకోటా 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 మనకు తెలియదు. ఆయనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఆయన ఏందో ఎక్స్ప్లెనేషన్ ఆయన్నే ఇచ్చుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల గురించి హింస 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 అని మాట్లాడితే, అసత్య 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 అని మాట్లాడితే మరి ఎటువంటి ఆపోజిషన్ లీడర్ ఉన్నాడో మనం ఒకసారి చూడండి. అయ్యా మేము 60 ఏళ్ళు ఇది చేసినాం, మీరు 10 ఏళ్ళకి ఇది చేయలేదని చెప్పమంటే చెప్పాలి. ఓకే, 10 ఏళ్ళకి ఇది చేయలేదు నువ్వు అని అడగాలి. ప్రతిపక్ష నాయకుడిగా ఇది చెయ్యి అని చెప్పాలి. అది వదిలేసి మొత్తం మన ధర్మం మీదనే హిందువుల మీదనే పడ్డాడు ఆయన. అంటే వారు ఓన్లీ మతము అనే దాని మీదనే రాజకీయం చేయదలుచుకున్నది కాంగ్రెస్ పార్టీ. కానీ అంటున్నది ఎవరిని? భారతీయ జనతా పార్టీని అంటున్నారు మతతత్వ పార్టీ అని. మతాన్ని గురించి మాట్లాడుతున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇది అన్ని విషయాలు కూడా మనం పూర్తిగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మోదీ గారు ఎంత గంభీరంగా ఒకటే రెండే వాళ్ళు అన్నాడు, ఎంత సాఫ్ట్గా చాలా హిందువుల గురించి ఆ విధంగా మాట్లాడడం చాలా గంభీరమైనటువంటి అంశం, అటువంటి మాట మాట్లాడడం అన్నాడు. సో మనం కూడా పార్లమెంటు సెషన్లు అయ్యేటప్పుడు కొన్ని అప్పుడే టైం లేకపోయినా తర్వాత అయినా మీరు యూట్యూబ్లు ఉంటే చూసుకోవచ్చు మోదీ గారు ఏం మాట్లాడినరు. అట్లా మనకు కొన్ని గ్రామాల లోపల మనం మాట్లాడడానికి, ప్రజలకు చెప్పడానికి, మన కార్యకర్తలకు ఎంతో ఉపయోగపడుతుంది అది. సో కార్యకర్తలు ఈ విషయాలన్నీ క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి. ఇది ఇక్కడితో ముగించలేదు, భవిష్యత్తు చాలా ఉంది. మన ధర్మము అవన్నీ నిలబడాలంటే నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. ఆ దిశగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది భవిష్యత్తులో. కాబట్టి ఆ దిశగా మన కార్యకర్తలందరూ కూడా మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇంతకుముందు నౌరోనామా జన ఎమర్జెన్సీ పీరియడ్, బ్లాక్ డేస్, ఎవరు మర్చిపోలేనటువంటి రోజులు అవి. మరి దాని గురించి మాట్లాడకుండా వాళ్ళు పాపం రాజ్యాంగం అని పట్టుకొచ్చిండ్రు. ప్రతి ఒక్కరు బుక్కులు పట్టుకొని ప్రమాణాలు చేసిండ్రు. నేను అనుకున్న ఫస్ట్ బైబిలేనేమో అని చెప్పినట్టే కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అంటే అయ్యో కాన్స్టిట్యూషన్ పట్టుకున్నా నేను బైబిల్ పట్టుకున్నాను ఏమో అనుకున్నా. ఫస్ట్ ఒకరిద్దరు పట్టుకుంటే వాళ్ళు ఏమో అనుకున్నా, మనకు తెలియదు. అట్లా వాళ్ళు ప్రజాస్వామ్యం అంటే అసలు వారికి రాజ్యాంగం గురించి మాట్లాడేటటువంటి అర్హత లేనే లేకుండా పోయింది. అటువంటి వాళ్ళు అనేక సార్లు రాజ్యాంగాన్ని మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతున్నారంటే అది మోదీ గారి యొక్క చలవ వల్లనే వాళ్ళు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రాజ్యాంగాన్ని పక్కా అమలు చేస్తున్నటువంటి మోదీ గారు ఇవాళ అబద్ధాలు చెప్పిండ్రు, ఓట్ల ముందల రిజర్వేషన్లు తీసేస్తారని. ఓట్ల ఎన్నికల ముందు దగ్గరకు వచ్చినాక రిజర్వేషన్లు 400 సీట్లు ఇస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారంటటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని పైలాయించింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి అబద్ధాలు మాట్లాడేటటువంటి కాంగ్రెస్ పార్టీ హిందువులు అసత్యవాదులు అని చెప్పి మాట్లాడుతున్నాడు. సో కాబట్టి మన కార్యకర్తలు, నాయకులు ఇవన్నీ విషయాలపైన క్షేత్రస్థాయిలు ఎక్కడ నలుగురు కూర్చున్నా చర్చించాలి. దీన్ని క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళాలి. మన పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి గ్రామాన్ని నుంచి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు పేరు పేరున మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, గ్రామాల్లో మనకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటరు మహాశయులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ శిరస్సు వంచి వారికి అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాం.